Jagtial జిల్లా మెడికల్ కాలేజీ జిల్లా అందరిది. మెడికల్ కాలేజీ విద్యార్థులకు మంచి విద్య అందాలి. సీఎం ఆరోగ్య శాఖ మంత్రితో సంబంధం అడిగే హక్కు తనకుందని బరాబర్ వస్తామని కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ కుమార్ అన్నారు. మంగళవారం జగిత్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ Jagtial MLA సంజయ్ కుమార్ తనపై, తన తండ్రి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఆయనే తప్పుపట్టారు. Jagtial MLA సంజయ్ కి ఆత్మవిశ్వాసం తక్కువ, అభద్రతాభావం, ఆత్మన్యూనత ఎక్కువగా కనబడుతుందని ఆయన ఈ సందర్భంగా ఎద్దేవా చేశారు. కోరుట్ల, మెట్పల్లి ఆసుపత్రుల గురించి, వైద్యుల నియామకము, మౌలిక సదుపాయాల గురించి తాను అసెంబ్లీలో అడిగానని, కోరుట్ల నియోజకవర్గ ప్రజలు రాజ్యాంగబద్ధంగా తనను ఎన్నుకున్నారని, తనను ఎవ్వరు సీఎం దగ్గరికి తీసుకుపోవడానికి ప్రజల డబ్బు ప్రజలకు చెందాలని ఆయన అన్నారు. పెన్షన్ పెంపు, రుణమాఫీ, గత వేసంగి వర్షాకాలపు సన్నవడ్ల బోనస్ కోసం సీఎం దగ్గరికి వెళదాం, ముందు మక్కల కొనుగోళ్ల డబ్బులు వేయించండి అని ఆయనే Jagtial MLA సంజయ్ కుమార్ కు సవాల్ విసిరారు.
గత 14వ తారీఖు 11వ తారీఖు నాడు గెలిచిన నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచులందరికీ కూడాను పార్టీలకు అతీతంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రజలు ఇచ్చిన మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి మా సర్పంచులందరూ కూడా. పార్టీలకు అతీతంగా, ఊర్లో వర్గాలకు అతీతంగా అందరి కోసం నిలబడి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. ఆ రోజు కేసీఆర్ గారు ఎట్లా అయితే దేశంలోనే ఆదర్శవంతమైన గ్రామాలు ఎక్కడ అంటే తెలంగాణలో, ఆ రోజు అన్ని అవార్డులు తెలంగాణ రాష్ట్రానికే వచ్చినాయి. గత 2 సంవత్సరాల నుంచి మన గ్రామాల పరిస్థితి చాలా దారుణంగా ఉంది కాబట్టి ఇవాళ మీ మీద బాగా బాధ్యత పెరిగింది. అందరూ కూడా వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కష్టపడి మన గ్రామాలను మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పి అందరి సర్పంచులకు నా వైపు నుంచి విన్నపం. మళ్ళీ ఒకసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. బ్రహ్మాండంగా మా వైపు నుండి ఏ సహకారం అవసరం ఉన్నా తప్పకుండా వచ్చి నిలబడి మీతో కలిసి పనిచేస్తాము. అందరు కూడా కలిసి పనిచేయాలి. మీ అందరికీ కూడా, మా ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు. మన Jagtial మెడికల్ కాలేజ్ సంబంధించి మీరు బాగా మంచిగా రాసినందుకు, మా మెడికల్ కాలేజీలో కొద్దిగా కదలిక వచ్చినట్టు మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్లో కానీ, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ, ఆ మౌలిక వసతుల్లో కొద్దిగా కదలిక వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. మీ అందరికీ కూడా, Jagtial జర్నలిస్టులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు రాసిన తర్వాత కొద్దిగా కదలిక వచ్చింది కాబట్టి జర్నలిజానికి ఇదో మంచి ఎగ్జాంపుల్. మీరు తలుచుకుంటే కదలిక వస్తుందని చెప్పి తెలుసుకోవడానికి మన మెడికల్ కాలేజీ ఒక ఎగ్జాంపుల్. దానికి తోడు మూడోది, అట్లానే మరి మీరందరూ మంచి రాసినారు, మా విద్యార్థులకు మంచి జరిగింది, మా జిల్లా Jagtial జిల్లాకు మంచి జరిగిందన్న భావనతో మేము కూడా వచ్చి ఆ రోజు ఇక్కడ మీ అందరితో మాట్లాడి, ఎవరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడకుండా కేవలం మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడి, ఏ ఒక్క పేరు, ఏ ఒక్క నాయకుని పేరు కానీ, ఏ ఒక్క మనిషి పేరు కానీ, ఏ ఒక్క రాజకీయ నాయకుని పేరు కానీ సంబోధించలేదు మేము ఎవరిని కూడా. అయినా కూడా మరి మా స్థానిక శాసనసభ్యులు వారు కొద్దిగా బాధపడినట్టు తెలిసింది నాకు. వ్యక్తిగత విమర్శలు కూడా దిగినారని చెప్పి తెలిసింది. ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు సంజయ్ గారు మాట్లాడుతూ వారు అన్నట్టు నా కృషితో జగిత్యాలలో మెడికల్ కాలేజ్ వచ్చింది అంటా ఉన్నాడు. మొట్టమొదల ఒక రాజకీయ నాయకుడు ఉండాల్సింది, ఇప్పుడు ఎక్కడ అంటే నా గురించి పర్సనల్గా కమెంట్ చేసినా వ్యక్తిగత విమర్శలు చేసినా నాకు ఏమర్థమైందంటే, చాలామంది చెప్తూ ఉంటారు కూడా, సంజయ్ గారికి ఆత్మవిశ్వాసం తక్కువ, ఎమ్మెల్యే గారికి ఆత్మవిశ్వాసం ఉండదు, ఎప్పుడు ఆత్మ న్యూనత భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎప్పుడు. రెండోది అభద్రతా భావం. ఒక నాయకునికి ఏది ఉండొద్దు అంటే అభద్రత భావం ఎప్పుడు ఉండకూడదు. సో ఒక నాయకుడు అన్న తర్వాత కావాల్సింది మోస్ట్ ఇంపార్టెంట్ ఆత్మవిశ్వాసం కావాలి. ఆ ఆత్మవిశ్వాసం లోపించినప్పుడు వేరే వాళ్ళు ఏది చేసినా కూడా తప్పులాగా అనిపిస్తుంది. మనం ఒక పార్టీలో ఎలక్షన్ గెలిస్తే ఏ పార్టీకి ఎట్లా ఉండాలో పార్టీకి సంబంధించి ఇవన్నీ రాజ్యాంగంలో లిఖించారు, అది రాజ్యాంగం సెన్స్ అంటారు. అదేవిధంగా జిల్లా అంటే ఏంటి, జిల్లాలో ఏమేమి ఉంటాయి, జిల్లాకి ఎవరు రావచ్చు, జిల్లాకి ఎవరు రాకూడదు, అన్నీ కూడా ప్రోటోకాల్స్ ఉంటాయి, అన్నిటి కూడా రాజ్యాంగబద్ధంగా అన్ని రచించబడ్డాయి. సో బేసికల్లీ ఒక నాయకుడు అన్న తర్వాత రాజ్యాంగం ఎట్లా ఉంటుంది, దాని ప్రకారం మనం ఎట్లా ప్రవర్తించాలని చెప్పి మనకు తెలియాలి. ఉదాహరణకి నేను Jagtial మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడితే ఇంత గుమ్మడికాయ దొంగలాగా ఇంత భుజాలు ఎందుకు అనుకుంటారో నాకు అర్థం కూడా కాలేదు ఇప్పటికి కూడా. Jagtial మెడికల్ కాలేజ్ Jagtial జిల్లా మెడికల్ కాలేజు, Jagtial జిల్లా మెడికల్ కాలేజు నా పలుకుబడితో జగిత్యాలకు వచ్చింది. జిల్లా హెడ్ క్వార్టర్ అండి ఇది. జిల్లా హెడ్ క్వార్టర్లో మెడికల్ కాలేజే పెడతారు. అన్ని చోట్ల కేసీఆర్ గారు 33 జిల్లాలలో కూడా 33 మెడికల్ కాలేజీలు పెట్టినారు. అన్ని కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో పెడతారు. Jagtial ఉన్నప్పుడు మెట్పల్లిలో మెడికల్ కాలేజ్ పెడతారా? జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ రెడీగా కొన్ని కొన్ని ఇమ్మీడియట్గా కేసీఆర్ గారు వెంటనే స్టార్ట్ చేసినారు. నా పలుకుబడితో వచ్చింది. మరి నీ పలుకుబడితో మీరు కేసీఆర్ గారు ఇస్తే మరి ఎందుకు ఆ పెద్ద మనిషిని, నీకు రాజకీయ భిక్ష పెట్టిన మనిషిని వదిలిపెట్టిపోయినావు ఇవాళ? అనవసరంగా ఈ వ్యక్తిగత విమర్శలు చేయడం కాదు. ఇంకొకటి, నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసరు, ఒక అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేసిన కాబట్టి నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి పర్మిషన్ వచ్చిందంట. నేషనల్ మెడికల్ కౌన్సిల్కి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, ఆ గైడ్ లైన్స్ ఫాలో అయితే పర్మిషన్ వస్తుంది. మా నాన్న కాంట్రాక్ట్ అన్నాడు. ఎస్, మా నాన్న కాంట్రాక్టర్ కాదు, స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్. మా నాన్న రాజకీయాల్లోకి రాకముందు special class, one of the top most contractor. దానికి దీనికి సంబంధం ఏందో కూడా నాకు అర్థం కాలే. మెడికల్ కాలేజ్కి సంబంధం, మేము కేవలం మా విద్యార్థులకు మంచి విద్య దొరకాలి. ఆ మెడికల్ కాలేజీలో చదివేది మొత్తం Jagtial జిల్లానే కాదు, తెలంగాణ నుంచి అన్ని చోట్ల నుంచి వస్తారు. నేను మొత్తం తెలంగాణ ప్రజల వైపు నుంచి మాట్లాడినాను. మెడికల్ కాలేజ్కి ఫెసిలిటీస్ అంటే ఈయనకు సంబంధం కూడా లేదు అసలు. ముఖ్యమంత్రి గారికి సంబంధము, లేకపోతే ఆరోగ్య శాఖ మంత్రి గారికి సంబంధం. దానికి నేను ప్రశ్నించింది ప్రభుత్వాన్ని. ఈయనను అడగలే కదా నువ్వు ఎందుకు కడతలేవు అని చెప్పి. నేను Jagtial వేరే దాని గురించి వచ్చి అడిగినా. ఇంకొక విషయం నాకు తెలియాలి, అడిగే హక్కు కూడా నాకు ఉంది.
అయినా కూడా మేము ఏ రోజు అడగలేదు. మేము కేవలం మెడికల్ కాలేజ్లో విద్యార్థులకు ఫెసిలిటీస్ లేవు అని చెప్పి అడిగినాం. అండ్ దయచేసి ఇంకోసారి సంజయ్ గారు, ఈ దరిద్రమైన అలవాటు వెనకాల పోయి మాట్లాడడము, మా తండ్రి గురించి మాట్లాడడము, ఈ చిల్లర రాజకీయాలకు దూరంగా ఉండండి. మీరు హుందాగా ఉండండి, మీకున్న గౌరవాన్ని కాపాడుకోండి అని చెప్పి సంజయ్ గారికి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. కామన్ సెన్స్ లేకుండా Jagityal రావద్దంట, బాజాప్తా వస్తాం. Jagtial మెడికల్ కాలేజ్ మా జిల్లా మెడికల్ కాలేజ్. కోరుట్లలో 100 పడకల ఆసుపత్రి కట్టి నువ్వు ఫస్ట్ అట. 100 పడకల ఆసుపత్రి కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఫినిష్ అయి ఇనాగ్రేట్ అయింది. కేసీఆర్ గారి టైంలోనే ఇనాగ్రేషన్ కూడా జరిగింది. దయచేసి ఇంకొకసారి పర్సనల్ అలిగేషన్స్కి రాకండి. మీరు మీ పని మీరు చేసుకోండి. నేను క్వశ్చన్ చేసింది మెడికల్ కాలేజ్ గురించి, నేను ప్రశ్నించింది మెడికల్ కాలేజ్ గురించి. ఇంత ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న Jagityal మమ్మల్ని రావద్దని మీరు దయచేసి ఎట్లా ఏ పార్టీలో మీకే తెలియదు కదా, మీకు దమ్ముండి కొద్ది మాత్రం దమ్ముంటే రాజీనామా చేయండి. ఇవాళ నేను నా కాన్స్టిట్యున్సీ రాజీనామా చేసి నీ Jagityal కాన్స్టిట్యున్సీలో నీ మీద పోటీ చేస్తాను, నీ మీద Jagityal పోటీ చేస్తాను నేను.